మేము అంబేద్కర్ కాలేజ్ నుంచి ఇవాళ ఇక్కడ ఒక legal aid and legal awareness program చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రామ్కి చాలా మంచి స్పందన కూడా ఉంది. చాలా మంది వాళ్ళకున్న లీగల్ ప్రాబ్లమ్స్, చాలా మ్యారేజ్ ఇష్యూస్, తర్వాత వాళ్ళకి కొన్ని ఇల్లు అలాట్ అయినా కూడా ఇవ్వట్లేదు, ఆ విషయాల గురించి, తర్వాత వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ అది రావట్లేదు, అది ఎలా తీసుకోవాలి అని, వాళ్ళ పిల్లలకు ఉన్న వాళ్ళ మీద లీగల్ ఎయిడ్ ప్రాబ్లం ఒకటి. ఒక మహిళ వచ్చి తనకి మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, ఆ మెయింటెనెన్స్ గురించి ఎలా మెయింటెనెన్స్ తీసుకోవాలి అని సలహా అడిగారు. ఇలా మేము లాకి లీగల్గా వాళ్ళకున్న అవేర్నెస్ కూడా, డబుల్ బెడ్రూమ్ రావట్లేదు అంటే దానికి వాళ్ళు ఎలా ప్రొసీడ్ అవ్వాలి, దానికి ఎవరిని వాళ్ళు కలవాలి, ఇలాంటి సలహాలు ఇచ్చాము. మా పిల్లలు ఫైవ్ ఇయర్స్, త్రీ ఇయర్స్ పిల్లలందరూ కూడా దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి లీగల్ సలహాలు ఇచ్చారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారు.